హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR vlogs YouTube channel. Friends, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషను, చాలామంది డౌట్స్కి క్లారిఫికేషను మరియు మీకు కావాల్సిన ఒక గుడ్ న్యూస్ అంటే మీకు కావాల్సిన ఒక అప్డేట్ అన్నీ ఈ వీడియోలో ఉండబోతున్నాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీరు లైక్ చేస్తున్నారు, లైక్ చేసినప్పుడు లైక్ అని టచ్ చేయగానే మనకి పక్కన కింద ఆప్షన్ చూపిస్తుంది హైప్ this video అనేసి. హైప్ this video అని హైప్ పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ ఒకసారి టచ్ చేసి పాయింట్స్ ఇస్తారని ఆశిస్తున్నాను మంచిగా. అంతే ఫ్రెండ్స్, దయచేసి ఆ హైప్ పాయింట్స్ కూడా మర్చిపోకుండా లైక్ కొట్టిన తర్వాత. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మనము ఈ వీడియోలో ఒక గుడ్ న్యూస్ అంటే ఒక అప్డేటు, అలాగే డౌట్స్కి కొంతమంది యొక్క డౌట్స్కి వేరే ఛానల్లో సంబంధించిన కన్ఫ్యూజన్కి ఇప్పుడు నేను క్లారిటీ, ఆ క్వశ్చన్కి క్వశ్చన్ లాగే మీకు సమాధానం దొరుకుతుంది. అది మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ముందు ఆ డౌట్కి డౌట్ క్లారిఫై ఏదో చేసుకుందాం. ఇప్పుడు ఒక అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అతను సపోజ్ ఒక ఒంగోలు డిస్టిక్, ప్రకాశం జిల్లా నేనున్నాను అనుకోండి. నేను ఇక్కడ ఎస్సీ క్యాండిడేట్, నేనేం చేశాను, నాకు తెలియకనో లేదా వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వలనో ఫస్ట్ ఆప్షన్ కింద నెల్లూరు జిల్లా ఇచ్చుకున్నాను, సెకండ్ ఆప్షను ప్రకాశం ఇచ్చుకున్నాను, థర్డ్ ఆప్షను డిఫరెంట్ డిఫరెంట్ జిల్లాలు ఇచ్చుకుంటూ వచ్చాను. Options post preferences for civil కానీ ఏదైనా కూడా పోస్ట్కి ఇచ్చుకున్నాను. ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళ డౌట్ ఏంటంటే, ఆస్పిరెంట్స్ డౌట్, సార్ నేను ఇప్పుడు ఎస్సీ కదా, ఇప్పుడు నాకు వచ్చిన స్కోరు 120 మాత్రమే. ఇప్పుడు నెల్లూరులో నేను పెట్టుకున్న option non local option first option పెట్టుకున్నాను. ఇప్పుడు నెల్లూరులో కొట్టాలి జాబ్ అంటే నాన్ లోకల్ కేటగిరీలో 20% కొట్టాలి. కొట్టాలంటే దాదాపు 135, 140 రావాలి. అన్ని స్కోర్ నాకు దగ్గర లేవు. ఇప్పుడు నా 120కి అట్లీస్ట్ నా ఒంగోలు జిల్లా ప్రకాశం జిల్లాలో అయినా నాకు ఎస్సీ కోటా కింద వస్తుందా లేదా అని డౌట్. ఇది డిఫరెంట్ డిఫరెంట్ జిల్లాల వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ లేడీస్ ఆస్పిరెంట్స్ కానీ మేల్ ఆస్పిరెంట్స్ కానీ వాళ్ళకే డౌట్. ఈ డౌట్ కొంచెం మీకే క్లారిటీ ఇస్తున్నాను చూడండి, మీకంటే మీ వర్షన్లో క్లారిటీ ఇస్తున్నాను. యాక్చువల్లీ మీద ఎవరికైనా ఒక లోకల్ డిస్టిక్ అనేది కన్ఫామ్గా ఒక లోకల్ ప్రిఫరెన్సెస్ అనేది డెఫినెట్లీ ఉంటుంది. అలాగే నాన్ లోకల్ ప్రిఫరెన్సెస్ కూడా మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను లోకల్ ప్రిఫరెన్స్ మిస్ అయ్యి నాన్ లోకల్కి వచ్చిన క్యాండిడేట్ నేను, నా గురించి వదిలేండి. తర్వాత మీకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు నాది ఒంగోలు అని చెప్పాను, ప్రకాశం. నేను పెట్టిన Nellore first option, Nellore district first, second option local పెట్టా ప్రకాశం, థర్డ్ ఆప్షన్ గుంటూరు పెట్టా, ఫోర్త్ ఆప్షను సంథింగ్ కృష్ణా పెట్టా, ఓకేనా? ఇప్పుడు నా స్కోర్ వచ్చేసి ఎస్సీ కేటగిరీ 120. ఇప్పుడు ఇక్కడ నాన్ లోకల్లో 138 ఉన్నాయి. ఇక్కడ లోకల్లో ఎంతో కొంత ఉండి 131 నుండి ఎస్సీ కేటగిరీ కింద 119 ఉన్నాయి. ఓకే, ఇక్కడ నాన్ లోకలు 127 ఉన్నాయనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇక్కడ నాన్ లోకలు 119 ఉన్నాయి, ఎగ్జాంపుల్కి చెప్తున్నాను. ఇప్పుడు మీ పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఇలా ఇచ్చినప్పుడు వాడు ఇలా వస్తాడు, ఇది రాదు పోస్ట్కి 120 మార్క్స్కి. నెక్స్ట్ నీ లోకల్ జిల్లా ఎస్సీ కేటగిరీ చూస్తాడు, 119 కాబట్టి ఇక్కడ వస్తుంది. లేదు నీకు ఇక్కడ కూడా ఎస్సీ కేటగిరీ కింద 120 పెట్టాడు, 121 పెట్టాడు. అర్థమవుతుందా మీకు? 119 అయితే ఇక్కడ వచ్చేస్తుంది. 121 పెట్టాడయ్యా, ఇక్కడ కూడా రాలేదు, ఎస్సీ కేటగిరీ కింద కూడా రాలేదు. నెక్స్ట్ ఆప్షన్ గుంటూరు పెట్టావు, నాన్ లోకల్ తీసుకుంటాడు, 127 లేవు నీ స్కోరు. నెక్స్ట్ ఆప్షన్ కృష్ణా వచ్చింది, నాన్ లోకల్ 119 ఉంది ఇక్కడ. సో ఇక్కడ నీ పోస్ట్ వచ్చేస్తుంది. సో 3 ఆప్షన్లు ఫిల్టర్ అయ్యి నీకు 4 ఆప్షన్లో పోస్ట్ నీకు వస్తుంది, నీ పోస్ట్ నీకు ఎక్కడికి పోదు, వస్తుంది. ఓకేనా? లేదు ఇక్కడ 119 ఉంటే ఇక్కడ వచ్చేస్తుంది. అర్థమవుతుంది ఇప్పుడు క్లారిటీ? ఇప్పుడు కొంతమంది డౌట్ ఏంటంటే, నన్ను ఇప్పుడు డైరెక్ట్ కాల్ చేసి అడిగిన వాళ్ళ డౌట్ ఏంటంటే, సార్ నెల్లూరు నాన్ లోకల్ పెట్టాను, అది నాన్ లోకల్ కిందకి వస్తుంది, నేను మిస్టేక్ చేసి ఇది పెట్టుకున్నాను కాబట్టి నా సొంత జిల్లా కూడా లోకల్ డిస్టిక్ కూడా నేను రెండు ఆప్షన్ పెట్టాను కాబట్టి ఇది కూడా నాన్ లోకల్ జిల్లా కిందకి ఓపెన్ కిందకి వస్తుంది అంటారా అంటే ఒకటి చెప్తాను, ఎవరికైనా నేను చెప్పాను కదా రూల్ వచ్చేసి నాన్ లోకల్ జిల్లా, నాన్ లోకల్ 12 ఉంటాయి, లోకల్లో ఒక జిల్లా నీకు కంపల్సరీ ఉంటుంది. ఇప్పుడు మనకు ఆప్షన్స్ ఎందుకోసం ఇచ్చారంటే నీ కంఫర్టబుల్ ఆప్షన్, నువ్వు ఉండేదానికి, నువ్వు పెట్టుకుని నీ దగ్గర ఉన్నదానికి, లేదా పోస్ట్ ఎక్కువ ఉంటే దాన్ని ఎక్కువ పెట్టుకుంటావా, నీకు చాయిస్ మన ఇష్ట ప్రకారం పెట్టుకోమనే అవకాశం మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎంసెట్కి కానీ లేదా బీటెక్ కాలేజ్లో జాయిన్ అవ్వాలన్నా లేదా ఐఐటి ప్రిఫరెన్సెస్ కానీ ఏదైనా కౌన్సిలింగ్ ఉంటుంది వాళ్ళకి సీట్స్ పెట్టుకోవడానికి. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు నాకు 5000 ర్యాంక్ వస్తే నేను టాప్ 100 మెంబర్స్ జాయిన్ అయ్యే కాలేజీలో ఫస్ట్ పెట్టుకుంటాను, మళ్ళీ టాప్ 500 మెంబర్స్ ఉన్న కాలేజీలో సెకండ్ ఆప్షన్ పెట్టుకుంటాను. అలా పెట్టుకుంటూ పెట్టుకుంటూ నా ఆప్షన్ వచ్చేసి 10 ఆప్షన్ ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు నేను ఎందుకు పెట్టుకుంటానంటే ఎక్కడో చిన్న ఆశ, ఎవరన్నా మిస్ అయితే, ఎవరన్నా జాయిన్ అవ్వకపోతే, లేదంటే ఒకరు ఎవరన్నా నా కేటగిరీ కిందైనా ఎస్సీ కేటగిరీ కింద ఇంకో కేటగిరీ కింద పైన ఏమన్నా ఆ కాలేజీలో ఉందేమో అన్నట్టుగా బెస్ట్ నుంచి లీస్ట్కి వస్తావు, హైయెస్ట్ నుంచి లీస్ట్కి వస్తావు. సో అలాగే వాడు కూడా ఫిల్టర్ చేసుకుంటూ ఫిల్టర్ చేసుకుంటూ వస్తాడు. పోనీ నువ్వు ఫస్ట్ ఆప్షన్ ఏం చేసావు, 1,00,000 ర్యాంకుకి వచ్చే కాలేజ్ పెట్టేసుకున్నావు పొరపాటున తెలియక. రెండో ఆప్షను 10,000 ర్యాంకు పెట్టుకున్నావు. మూడో ఆప్షన్ ఇది పెట్టుకున్నావు 5,000కి. యాక్చువల్లీ నువ్వు పెట్టుకుంటే నీ 5,000 ర్యాంకు ఫస్ట్ ఆప్షన్ పెట్టిన ఫస్ట్ ఆప్షన్ వచ్చేది. నువ్వు 1,00,000 ర్యాంకు ఇది పెట్టుకున్నావు కాబట్టి 1,00,000 ర్యాంకునికి ఆ కాలేజీలో వస్తుంది. నువ్వు 5,000 ర్యాంకు ఎందుకు రాదు, ఈజీగా వచ్చేస్తుంది. సో అలాగే ఇక్కడ కూడా నీదంటూ నీకు రిజర్వేషన్ కన్ఫామ్గా నీది ఎక్కడికి పోదు. ఇక్కడ నీది ఫస్ట్ ఆప్షన్ వేరే డిస్టిక్ పెట్టినంత మాత్రాన నీ రిజర్వేషన్ క్యాన్సిల్ అయ్యే ఛాన్సెస్ లేవు. ఎందుకంటే ఇది కూడా ఫిల్టరేషన్ ప్రకారమే నీకు ఇస్తాడు. నువ్వు ఓకే పెట్టుకున్నావు, నీకు రిజర్వేషన్ ఉన్నా లేకున్నా నీకు వేరే జిల్లాలో వర్క్ చేయడం ఇష్టం కాబట్టి నువ్వు ఫస్ట్ జిల్లా పెట్టుకున్నావు. కానీ అక్కడ క్యాపబిలిటీ నీదేంది, నాన్ లోకల్, అంత నీకు కెపాసిటీ లేనప్పుడు, నీకు స్కోర్ రానప్పుడు మళ్ళీ యాజ్ it ఈస్గా నీ రెండో ఆప్షన్కి వెళ్ళిపోతావు. రెండో ఆప్షన్లోకి వెళ్ళే కొద్దీ నీకు నీ లోకల్ ఆప్షన్ తగులుతుంది. లేదు నువ్వు మూడో ఆప్షన్ పెట్టినచ్చు, ఫస్ట్ రెండు నాన్ లోకల్ పెట్టినచ్చు, అయినా నీకు వస్తుంది ఎక్కడో చోట ఖచ్చితంగా. ఈ పొరపాటున ఇంకోటి ఇంకా నాన్ లోకల్, ఇప్పుడు సరే నాన్ లోకల్ నువ్వు పెట్టిన నీ మార్క్స్కి నువ్వు పెట్టిన ప్రిఫరెన్స్ ప్రకారము నాన్ లోకల్ డిస్టిక్ పైన డిస్టిక్లో ఉన్నా వచ్చిందనుకోండి, నీ లోకల్ డిస్టిక్ ఇంకా రాదు. ఇప్పుడు అదే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ 140 వచ్చాయి, నేను ఎస్సీ క్యాండిడేట్ 140 వచ్చాయి, ఇదే డిఫరెన్స్. ఇప్పుడు ఇక్కడ నాన్ లోకల్ 138 ఉంది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ పెట్టుకున్నప్పుడు నీకు నాన్ లోకల్ పోస్ట్ వచ్చేసింది. ఒకవేళ ఇక్కడ 141 ఉంది, రాలేదంటే నీకు ఇక్కడ వచ్చేస్తుంది. లేదు నేను లోకల్ డిస్టికే పెట్టుకోలేదు, అన్ని నాన్ లోకలే పెట్టుకున్నాను స్టార్టింగ్ నాకు ఇష్టం వచ్చినట్టు అనుకుంటే నీకు అప్పుడు 141, 140, 138 ఎక్కడ ఉందో అక్కడ నీది ఫిల్టర్ అయిపోద్ది. ఇది మీ డౌట్కి క్లారిటీకి. ఇంకా కావాలంటే మీరు ఆన్లైన్లో ఆప్షన్ పెట్టే దగ్గర టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమైనా ఉన్నాయా, మీ లోకల్ డిస్టికే ఫస్ట్ ఆప్షన్ పెట్టాలి అన్న రూల్ ఏమైనా ఉంటే ఇది వర్కౌట్ అవ్వదు, మీ రిజర్వేషన్ క్యాన్సిల్ అయిపోతుంది. అక్కడ ఏమన్నా లేదు కదా, లేకుంటే డెఫినెట్లీ ఈ పద్ధతి నడుస్తుంది. ఒకవేళ మీకు మెన్షన్ చేసి ఉంటే మటుకు, నాకు ఎందుకంటే నేను అప్లై చేయలేదు, నాకు మీరు పెట్టే ఆన్లైన్ అప్లికేషన్ విజిబుల్ కాలేదు. మా బ్యాచ్ అప్పుడు మాకు ఈ ఆప్షన్స్ పెట్టే అప్లికేషన్ ఎలా అయితే ఇచ్చారంటే, మాకు ఓన్లీ ఫస్ట్ పార్ట్ 1 అప్లికేషన్ మాత్రమే ఆన్లైన్ అప్లై చేసుకున్నాం. మాకు ఈ ప్రిఫరెన్సెస్ పెట్టేది ఇవన్నీ గ్రౌండ్లో ఆఫ్లైన్ అప్లికేషన్ ఇచ్చారు. మేము ఫిలప్ చేసి పెన్నుతో రాసి మరీ ఇచ్చాము ఏఆర్కి సివిల్కి. కాబట్టి మాకు ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఈ గైడెన్స్ అక్కర్లేదు, మాకు అక్కడ ఇచ్చారు కాబట్టి మాకు కూడా చాలా మందికి ఐడియా లేదు. ఏమో నువ్వు పక్కన కాపీ కొట్టి, లేదా పక్కన ఒక లిస్ట్ పెడితే ఆ లిస్ట్ మనం కాపీ కొట్టి పెట్టడం జరిగింది అంతే. ఇంకా నీకు ఐడియా ఉండి ఎవరన్నా పక్కన నీ దగ్గర మంచి ఇంటెలిజెంట్గా అయ్యి ఉండి సజెస్ట్ చేసింటే, సీనియర్లు ఎవరైనా ఉండి సజెస్ట్ చేసింటే పెట్టేసింటే ఓకే మా బ్యాచ్లో, లేదంటే అస్సాం అయిపోయారు. సో మీకేంటంటే మీరు ఆన్లైన్ కాబట్టి కింద ఏమైనా టర్మ్స్ అండ్ కండిషన్స్ మెన్షన్ చేసింటారా, please select your local district as a first option అట్లా ఏమైనా ఉండి, otherwise you can select other option, your local district also non local district అని ఏమైనా అట్లా మెన్షన్ చేసి ఉంటేనే రూల్ ప్రకారం అలా చూస్తారు. లేకపోతే ఫిల్టరేషన్ ప్రకారం మీ లోకల్ జిల్లాలో మీ లోకల్ రిజర్వేషన్ వర్తిస్తుంది. మీ రిజర్వేషన్ కూడా రాకపోతే రాదు, కానీ మీ యాక్చువల్లీ మీరు ఎక్కడ పెట్టుకున్నా మీకు రావాలంటే పోస్టు పక్కాగా వస్తుంది. నేను సొల్యూషన్ ఇచ్చినాను, అలాగే మీకు క్వశ్చన్ అడిగాను, మీకు గుర్తుంటే రిమైండ్ చేసుకోండి పార్ట్ 2 అప్లికేషన్ పెట్టేటప్పుడు మీకు ఆప్షన్ ఉంది. ఓకేనా? ఇది ఒక క్లారిఫికేషన్. నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి 1 వీక్లో మనకి గ్రౌండ్ కాల్ లెటర్ ఇవ్వడం జరిగింది. గుంటూరులో గ్రౌండ్కి ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ హాల్ టికెట్స్, వాళ్ళలో కొంతమందికి హాల్ టికెట్స్ వస్తున్నాయన్నారు, అప్డేట్ వచ్చింది మనకి. ఆల్రెడీ ఆ హాల్ టికెట్స్ తీసుకున్న వాళ్ళంతా ఆ రోజు ఈవెంట్ చేస్తారు. క్వాలిఫై అయిన వాళ్ళు డైరెక్ట్ వెళ్తారు, లేదంటే డిస్క్వాలిఫై అయిన వాళ్ళు ఈ మన మెరిట్ లిస్ట్లో నుంచి డ్రాప్ అయిపోతారు వాళ్ళు ఎంత స్కోర్ వచ్చినా కూడా. సో ఇది ఒక దీనివల్ల GOODNEWS ఏంటంటే ఇప్పుడు ఇది 1 వీక్లో కంప్లీట్ అయిపోతే ప్రాసెస్, ఇదేమన్నా రిజల్ట్ ఇచ్చే ప్రాసెస్, అదే రిజల్ట్ అంటే I mean ground result ఇచ్చేది పెద్ద లేట్ ఏమవ్వదు. ఏ రోజు ఆ రోజు మనకు గ్రౌండ్లో స్పాట్లో క్వాలిఫైడ్ డిస్క్వాలిఫైడ్, అందులో లేడీస్ ఈ ఏపీఎస్పీ కూడా కాదు కాబట్టి జస్ట్ వాళ్ళు మీరు క్వాలిఫైడా డిస్క్వాలిఫైడా అన్న డేటానే మనకు ఆ రోజు సేవ్ చేసుకుంటారు. ఇమీడియట్గా దాంట్లో అప్లై చేసేస్తారు. నెక్స్ట్ వెంటనే as possible as early final selection list మనకి రాబోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది ఒక మన GOODNEWS, ఎందుకంటే ఇంత టైం లేదు. ఇంకా ఇప్పుడున్న ఇంకొక వార్నింగ్ ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే సైట్ ఉందో, నేను ఆల్రెడీ సైట్ ఉన్న వాళ్ళకి, కలర్ బ్లైండ్నెస్ టెస్ట్ ఉన్న వాళ్ళకి సజెస్ట్ చేద్దాము, గైడెన్స్ ఇద్దాము, ప్రాపర్ గైడెన్స్, ప్రాపర్గా భయం పోగొడదామనేసి ఒక వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. వాట్సాప్ ఛానల్లో నేను నా కమ్యూనిటీలో పోస్ట్ చేశాను, 2 టైమ్స్ పోస్ట్ చేశాను, దాంట్లో జాయిన్ అవ్వచ్చు. లేదంటే ఇక్కడ కూడా నేను కామెంట్లో, ఫస్ట్ కామెంట్లో నా వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తాను, అందరూ జాయిన్ అవ్వండి. మీ డౌట్స్ ఉంటే ఓన్లీ సైట్ ఉన్న వాళ్ళు కలర్ బ్లైండ్ సంబంధించిన మాత్రమే జాయిన్ అవ్వండి, అనవసరంగా వేరే వేరే డౌట్స్తో ఇంకా దాంట్లో ఏం జాయిన్ అవ్వద్దు. మీకేమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్ నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఒకటి, నేను ఆల్రెడీ ఈరోజు ఒక హాస్పిటల్తో కాంటాక్ట్ అయ్యాను. Hyderabad Banjara Hills smart vision eye hospital వాళ్ళ డాక్టర్స్తో అండ్ వాళ్ళ మేనేజ్మెంట్తో కాంటాక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళకు మనకు మంచి బెస్ట్ డిస్కౌంట్లో చేయడానికి ఒప్పుకున్నారు, చాలా ఎక్కువ మంది వెళ్తే మన తరపున. సో అలా వెళ్తేనే మీకు కూడా ఒక 10 రూపాయలు తగ్గింది అంటే హ్యాపీయే. ఎందుకంటే ఎవరు జాబ్ చేసి చేయించుకోవట్లేదు, జాబ్ ముందే చేయించుకోవాలి కాబట్టి డబ్బులు ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. 5,000 తగ్గినా 10,000 తగ్గినా మనకి చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో. సో చాలా ఖర్చులు ఉన్నాయి, ఇంకా ట్రైనింగ్కి వెళ్ళే ముందు లోపల చాలా అవుతాయి మనకి. కాబట్టి చూసి కన్సల్ట్ అవ్వండి. ఇంకా ఎవరైనా మంగళవారము అదే హాస్పిటల్కి నేను వెళ్తున్నాను, ఇంకా మీ గురించి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి, వాళ్ళతో డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని మంచి డిస్కౌంట్కి మాట్లాడడానికి అందుకు వెళ్తున్నాను. ఇంకా ఆ రోజు కూడా చెకప్కు వస్తాను నాతో పాటు అంటే వాట్సాప్లో మనల్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే నాకు మండే లోపల కన్ఫర్మేషన్ మీ విత్ డీటెయిల్స్ ఇస్తే ఆ రోజు మీ అందరినీ మీట్ అయ్యి అందరినీ నేను హాస్పిటల్లో చెకప్ చేపిస్తాను దగ్గరుండి. నేను ఉంటాను అవైలబుల్ ఆ రోజు మీకు అందరికీ. హైదరాబాద్లో రావాలనుకున్న వాళ్ళు లేజర్ ట్రీట్మెంట్ కోసం హైదరాబాద్ రావాలనుకున్న వాళ్ళు ముందు ఆ రోజు నేను దగ్గరుండి చూపిస్తాను. ఇంకా మీరు చూపించిన తర్వాత మిగతా రిమైనింగ్ వాళ్ళు కూడా వస్తా అంటే నేను నా ద్వారా నాకు ఎవరైనా వాట్సాప్లో మీ డీటెయిల్స్ ఇచ్చి కాంటాక్ట్ ఇవ్వండి. నేను మీకు అక్కడ వెళ్ళిన తర్వాత ఎక్కడ లేట్ అవ్వకుండా, వెయిటింగ్ ప్రాసెస్ లేకుండా కంప్లీట్గా మీరు వెళ్ళానే నెక్స్ట్ డేనే ఆపరేషన్ అయ్యే విధంగా నేను చూస్తాను మీ అందరికీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఫర్దర్గా లైక్ చేసినప్పుడు పక్కన హై పాయింట్స్ ఇవ్వడం మర్చిపోవద్దు దయచేసి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో. ఇంకా చాలా అప్డేట్స్ ఉన్నాయి మన ఛానల్లో, వస్తూనే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, జై హింద్.